హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఈవినింగ్ స్నాక్స్కి ఏం చేస్తున్నానంటే ఇడ్లీ పిండి మిగిలిపోయింది కదా ఫ్రెండ్స్, ఆ ఇడ్లీ పిండి మన దగ్గర ఇడ్లీ పిండి మిగిలిన దోశ పిండి మిగిలిన ఇలాగ స్నాక్స్ చేసుకోవచ్చు. చూపిస్తాను ఫ్రెండ్స్ ఏ విధంగా చేసుకోవాలో. ఇది మన నేను పొద్దున ఇడ్లీ చేశాను కదా, ఆ పిండి అనమాట ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి, ఒక కొబ్బరికాయ, పదిహేను స్పూన్ల పంచదార, అంటే మీరు తీపి ఎంత తింటారో అంత, నేనైతే పదిహేను స్పూన్లు తీసుకున్నా. జీలకర్ర, ఈ పంచదార ఇలా వేసేయాల, కొంచెం జీలకర్ర వేయాలా, బాగా మిక్స్ చేయాలా, కలపాలా. కొంచెం కొబ్బరి కూడా వేయాలా. కొబ్బరి వేసేసి బాగా మిక్స్ చేయాలా. ఇది మిక్స్ అయిపోయిన తర్వాత చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇందో అరిటాకు. ఇట్లాగా మీ దగ్గర జల్లెడ గిన్నె ఉంటుంది కదా, అలాదైనా పెట్టుకోవచ్చు. ఇడ్లీ నేనైతే జల్లెడ గిన్నెలో కింద దబరా పెట్టి వాటర్ పోసాను. ఇలా పోసేయాల. ఇలా పోసిన తర్వాత ఇట్లా కొంచెం పైన కొబ్బరి వేసేయాల. దాని తర్వాత జీలకర్ర జల్లేయాల. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసి మనకు ఒక అరగంటలో కుక్ అయిపోద్ది అనమాట. అరగంట పట్టుద్ది ఫ్రెండ్స్ ఇది కుక్ అవ్వాలంటే. కొంచెం అరిటాకు వంకరగా ఉంది, నేరుగా పెడదాం. పిండి అంతా ఒక దగ్గరికి చేరుకోవాలి కదా. ఇంకా దీన్ని కేక్ లాగా కట్ చేసుకుని తినడమే. చూపిస్తాను లాస్ట్లో కూడా ఎట్లా కుక్ అయిందన్నది. ఇది ఎట్లా కేక్ లాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. మీ దగ్గర ఇడ్లీ పిండి మిగిలిపోయినా దోశ పిండి మిగిలిపోయినా ఈ విధంగా స్నాక్స్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? Like and share, subscriber. Bye.